Good evening. Praise the Lord. Praise the Lord. Praise the Lord. <clears throat> Praise the Lord. Hallelujah. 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 The Lord is good and his mercy endureth forever. Oh, Rabba, Ba, Ba, Ba. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ఆర్డిజే కుటుంబ సభ్యులకు అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. సో మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి టైంలో లైవ్ ఇస్తున్నాను. కారణం ఏమిటంటే ప్రయాణం ఉంది. సో ప్రయాణం కొరకు రెడీ అవుతున్నాను. సో కనుక I want to say few things. Afterwards I will pray and I will wind up. Glory to God. Hallelujah. Thank you, thank you for joining. Thank you for joining. Glory to God, glory to God. <clears throat> Hora balabashandara karababa. Glory to God, glory to God. అందరికీ ధన్యవాదాలు. Thank you very much మేఘనా రెడ్డి and Revanth, Chaitanya Puli, Swaroopa Shekhar, Rachel, Sunitha Rani, praise the Lord. Mamala, praise the Lord. Palabhishek brother, praise Lord. Vidya, praise Lord. Anand Babu brother, praise Lord. Nithyasri, praise Lord అమ్మా. Shiny, praise Lord. Missy, praise Lord. Lakshmi, praise Lord. Vinod Babu brother, praise Lord. Vinila, praise Lord అమ్మా. B Rajesh Nidhi, praise Lord. Meena Kumari, praise Lord అమ్మా. Shantasri, praise Lord. Deena, praise Lord అమ్మా. రమేష్ బ్రదర్, ప్రైజ్ లార్డ్ అండి. Prasanna, praise Lord. Hyderabad అమ్మ, ప్రైజ్ లార్డ్ అమ్మ. సో మీ అందరి ప్రార్థనల వలన మరి ఈ 4 రోజులు మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం బైబిల్ కాలేజ్లో దాదాపు 24, 25 గంటలు, 25 గంటలు వాక్యాన్ని బోధించేదానికి దేవుడు సహాయం చేశారు. సో మీరు ప్రార్థిస్తుండగా మీ ప్రార్థన వల్ల దేవుడు నాకు అభిషేకాన్ని, వాక్కులను దయచేశాడు. ఇంతకుముందు 2 బ్యాచెస్కి వచ్చాను. ఇది థర్డ్ బ్యాచ్. థర్డ్ బ్యాచ్ టోటల్గా చాలా డిఫరెంట్గా పరిశుద్ధాత్మ దేవుడు నడిపించారు. Glory to God.
చాలా ఆసక్తిగా బైబిల్ కాలేజ్ స్టూడెంట్స్ అంతా యవనస్తులు. నాకు చాలా సంతోషం వేసింది వాళ్ళని చూస్తే. వారిలోకి మంచి విత్తనాలు మనం నాటాం, మంచి విత్తనాలు నాటాం. సో గొప్ప పంట రాబో రోజుల్లో రాబోతూ ఉంది. Glory to God. అంత మాత్రమే కాదు, and I heard so many testimonies అండి. చాలా చాలా సాక్ష్యాలు విన్నాను. It is so encouraging to me. ఈ ట్రిప్ మాత్రం చాలా ఎంకరేజింగ్గా ఉంది. అండ్ గుంటూరు నుంచి కొంతమంది విశ్వాసులు నన్ను కలవాలని అడిగారు. But this time I could not, నాకు టైం దొరకలేదు. సో నైట్ నా పని పూర్తి లోపల 12 గంటలైంది, మిడ్ నైట్ అయింది. సో అగైన్ నేను సెప్టెంబర్ ఆఖరి వారంలో లేకపోతే అక్టోబర్ మొదటి వారంలో మరలా నేను వస్తున్నాను, నర్సరావుపేట వస్తున్నాను. సో అప్పుడు ఖచ్చితంగా నేను గుంటూరులో, సో ఒకరోజు నేను ప్లాన్ చేస్తాను, గుంటూరులో మిమ్మల్ని అందరినీ కలిసేదానికి నేను ఏర్పాటు చేస్తాను. September last week or October first week. So there is gonna be a special meeting. నర్సరావుపేటలో ఒక స్పెషల్ మీటింగ్ ఉంది, మళ్ళీ రాబోతున్నాను. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను ప్లాన్ చేసి మిమ్మల్ని ఖచ్చితంగా కలుస్తాను. Thank you very much, thank you very much. God bless you. Glory to God. Hallelujah. <clears throat> So I'm getting ready. So దేవునికి thanks చెప్పండి. దేవుడు గొప్ప కార్యాలు దేవుడు మన జీవితాలు చేశారు. నర్సరావుపేట ప్రాంతానికి వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చారు, ఒంగోలు నుంచి వచ్చారు కలిసేదాన్ని, జస్ట్ నన్ను కలిసి మాట్లాడి మరి ప్రేయర్ చేసుకునే దానికి ఒంగోలు నుంచి వచ్చారు, 150 కిలోమీటర్స్. రాజమండ్రి నుంచి వచ్చారు ఒక ఫ్యామిలీ, 6 గంటలు ప్రయాణం చేసి వచ్చారు. అండ్ తర్వాత ఇక్కడ దగ్గర వినుకొండ అండి, అక్కడి నుంచి వచ్చారు ఫ్యామిలీ. అంటే మనతో కనెక్ట్ అయిన, లైవ్లో కనెక్ట్ అయినటువంటి వాళ్ళు. అండ్ వాళ్ళు సాక్ష్యాలు చెప్తుంటే నాకు చాలా సంతృప్తికరంగా అనిపించింది. I felt so satisfied. Okay, నా ప్రయాస వృధా కాలేదు, నా కష్టం వృధా కాలేదు. సో ఆటంకాల మధ్య, అవరోధాల మధ్య నేను లైవ్ ఇస్తూ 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 మరి ఉండడం వలన ఇంతమంది దీవించబడ్డారు, ఇంతమంది పైకి లేస్తారు, ఇంతమంది భీకరమైన పరిచర్య చేస్తున్నారని నేను తెలుసుకున్నప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. I felt so happy, so happy. Glory to God, glory to God. Together మనం అందరం కూడా కలిసి గొప్ప గొప్ప కార్యాలు మనం చేయబోతున్నాం. దేవుడు చెప్పిన మాటలు ఖచ్చితంగా నెరవేరుతాయి. హల్లెలూయా. నీవు చూచుచున్న ఈ దేశమంతా నీకును నీ సంతానమునకు సదాకాలం ఇచ్చెదను. హల్లెలూయా. దాదాపు 25-30 గంటలు మొత్తం గొంతు. <laughs> Glory to God. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. It's blessing to be used by the Lord. దేవుని చేత వాడబడ్డం గొప్ప విషయము. ప్రార్థించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Glory to God. Hallelujah. So let's pray అండి, ప్రార్థన చేద్దాం. Thank you Lord Jesus.
పరిశుద్ధమైనటువంటి తండ్రి యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామంలో ఈ 4 రోజులు సుజ్ఞాన్ బైబిల్ కాలేజ్లో చక్కగా వాక్యాన్ని, స్తుతి జీవితము మరియు విశ్వాస గల అధికారం ఆ రెండు అంశాలను బోధించుటకు పరిశుద్ధాత్మన మీరు సహాయం చేశారు నాయన. శరీరాన్ని బలపరిచారు, మనసును చురుకుగా ఉంచారు, ఆత్మను మీ వాక్యం చేత నింపి తండ్రి అనేకులకు దీవెనకరంగా చేశారయ్యా. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. అనేకమైన సాక్ష్యాలను సృష్టించారు, అనేకమైన ప్రోత్సహించే నాయన సాక్ష్యాలు మా చెవులకు వినపడజేశారయ్యా. మీకు స్తోత్రాలు, మీకు స్తోత్రాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. మరి ప్రభా, యుద్ధము చేయు వారికి ఎంత బహుమానము, మరి యుద్ధములు కాచేవారికి కూడా అంతే బహుమానం అని వ్రాయబడిన ప్రకారం ఈ యొక్క మీటింగ్ కొరకు నైనా నీ బిడ్డలు ఎవరెవరు నైనా ప్రార్థించారు అయ్యా, నువ్వు ఎరిగినటువంటి దేవుడు వారందరికీ కూడా ప్రవక్త ఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారందరూ కూడా ప్రవక్త ఫలం దయచేయమని మీ యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం నాయన. రాత్రి ప్రయాణాన్ని మీ చేతిలో పెడుతున్నాం, మా అందరి నిద్రను మీ చేతిలో పెడుతున్నాం తండ్రి. మేము ప్రభు నిద్రకు ఉపక్రమించబోతుండగా ప్రతి ఒక్కరికి ప్రశాంతమైన నెమ్మదితో కూడినటువంటి నిద్రను దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. తండ్రి, ఎటువంటి గందరగోళం ఉండకూడదు, భయం ఉండకూడదు, ఆందోళన ఉండకూడదు, ఒత్తిడి ఉండకూడదు అయ్యా, మరి చీకటి ఉండకూడదు నాయన. ప్రతి ఒక్కరు అవునయ్యా, సామెతల గ్రంథంలో వ్రాయబడిన ప్రకారం నీవు పరుండి సుఖముగా నిద్రించదవు అన్నారు. నీవు పరుండి సుఖముగా నిద్రించదవు అన్నారు. ఎవరి భయం లేకుండా ఇశ్రాయేలు నిర్భయముగా జీవించును అని చెప్పారు ప్రభువా. నీవు పండుకున్నప్పుడు భయపడవు అని చెప్పారు తండ్రి. భయం లేకుండా తండ్రి నెమ్మదిగా ప్రభువా నిద్రపోయే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి నాయన మంచి కలలను దయచేయండి, కలల ద్వారా దర్శించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. అయ్యా, డివైన్ ఎన్కౌంటర్స్ మా నిద్రలో దయచేయండి, డివైన్ ఎన్కౌంటర్స్ దయచేయండి అయ్యా. డిరెక్షన్స్, డివైన్ డిరెక్షన్ దయచేయండి, డివైన్ కంఫర్ట్ దయచేయండి. గొప్ప కార్యాలు ప్రభా ఈరోజు రాత్రి జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. వేకుజామునే లేపండి అయ్యా, వేకుజామునే లేపండి తండ్రి. 5 గంటలకు ప్రభా మీ కృపను గురించి పాడే కృపను దయచేయమని మీ యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం నాయన. మీ వల్లనే మా ఆయుష్ పొడిగించబడుతూ ఉంది. మరి మీ సన్నిధిలో వాడబడడం గొప్ప విషయం నాయన. మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ మమ్మలను, మా కుటుంబాలను తండ్రి, ఆర్డిజే కుటుంబంలో నాటబడిన ప్రతి ఒక్కరిని కూడా మీ పాదం చెంతకు తీసుకుని వస్తున్నాం. ఈ రాత్రి మా పైన, మా కుటుంబాల పైన యేసయ్య రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం. మా ఇళ్ళ పైన, మా బెడ్స్ పైన, మా బెడ్షీట్స్ పైన, మా పిల్లోస్ పైన, మా మెదడుల పైన, మా మనసు పైన, మా దేహాల పైన నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం నాయన. నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం, నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం. I disconnect, I bind every kind of insomnia in the name of Jesus. నిద్రపోకుండా ఆటంకపరిచే ప్రతి దయ్యాన్ని, ప్రతి మానసిక స్థితిని యేసునామములో శపించి వేస్తున్నాను తండ్రి.
మంచి ప్రభువా తండ్రి రిఫ్రెష్మెంట్ దయచేయమని ప్రార్థిస్తున్నాం. రిఫ్రెష్మెంట్ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి రిఫ్రెష్మెంట్ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. రీఛార్జ్ చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఉదయం లేచినప్పుడు నాయన ప్రశాంతంగా ఫ్రెష్గా నిద్ర లేచినట్లుగా డీప్ స్లీప్ దయచేయండి అయా. అబ్రహామునకు గాఢ నిద్ర కలుగజేశారు, ఆదామునకు గాఢ నిద్ర కలుగజేశారు. అటువంటి నిద్రను ప్రతి ఒక్కరికి దయచేసి నాయన, సంతృప్తికరమైన నిద్రను దయచేసి నాయన మీరు మహిమ పొందమని మీ యొక్క సన్నిధిలో ప్రార్థిస్తూ, మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ, యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన పరిశుద్ధమైన ఘనమైన నామంలో అడిగి ఊహించిన వాటికంటే అత్యధికంగా జవాబులను పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం చేరిన మనకందరికీ, మన కుటుంబాలన్నిటికీ రాత్రంతయు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మళ్ళా రేపటి దినం ఉదయం 4:30 కాదు, 5 గంటలకు కలుసుకుందాం. Glory to God, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. So have a blessed, prosperous, glorious, fortunate, lucky night. Glory to God. Thank you, Jesus. So blessed good night. Praise Lord అండి. Bye bye.